Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ నిమ్కి స్నాక్ రెసిపీ. ఇవి టీ టైం స్నాక్స్ లాగా తినడానికి the best option అవుతాయి. వీటిని ఇలా కనుక చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి మనకు కావాలన్నప్పుడు బౌల్లో వేసుకొని టైం పాస్గా తినేయచ్చు. ఎవరైనా సరే ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్ వేలో చేసుకునేలా చేస్తున్నాము. ఇవి ఎన్ని తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి, అంత టేస్టీగా ఉంటాయి. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించుకోవాలి. ఆ తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, కొన్ని ఉల్లి గింజలు, కొంచెం జీలకర్ర, సోంపు, కొన్ని తెల్ల నువ్వులు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కాచిన నూనె కానీ నెయ్యి కానీ వేసి రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా అంటుంటే ముద్దవ్వాలి, అప్పుడే ఆయిల్ కానీ నెయ్యి కానీ బాగా సరిపోయినట్టు. తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ సాఫ్ట్ ముద్దలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ మైదా, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి పేస్ట్ లాగా మిక్స్ చేసి ఉంచాలి. ఇప్పుడు నానిన పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకొని కొద్దిగా పిండిని తీసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని దీనిపైన మైదా పేస్ట్ని అప్లై చేసి చూయించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా బాగా ఫోల్డ్ చేసి ఈక్వల్ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిల్లో దాన్ని తీసుకొని చిన్న సైజ్ చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకొని మళ్ళీ కొద్దిగా మైదా పేస్ట్ అప్లై చేసి చూపించిన విధంగా ట్రయాంగిల్ షేప్లోకి వచ్చేలా ఫోల్డ్ చేసి డిజైన్ కోసం స్పోక్తో హోల్స్ పెట్టాము. చూడండి, ఇలాగే పిండి మొత్తాన్ని చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని తయారు చేసుకున్న నిమ్కీస్ని ఆయిల్లో సరిపడా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాము. చూడండి, పొరలు పొరలుగా క్రిస్పీగా భలే వచ్చాయి కదండి. ఈ నిమ్కీస్ టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. వీటిని పచ్చడిలో, రసంలో, సాంబార్లో, ఏ కూరలోకైనా నంజుకు తినడానికి సూపర్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్లో తింటే కొద్దిగా తినే వాళ్ళం కూడా తెలియకుండానే కడుపు నిండా తినేస్తాం. ఎవరైనా సరే ఈజీగా సింపుల్ వేలో క్విక్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇలా మేం చేసినట్టు మీరు ట్రై చేసి మీ పిల్లల స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వండి, మిగిలించకుండా తినేస్తారు. అంత బాగుంటాయండి. మీరు ట్రై చేశాక మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.